మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రభు యొక్క సన్నిధిలోనికి చేరువచ్చినటువంటి దేవుని బిడలైనటువంటి మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినము దైవవాక్య ధ్యానము నిమిత్తం దైవ గ్రంథములో నుండి యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము ఒకటి రెండు వాక్యాలను మనం ధ్యానం చేద్దామండి. The book of John fifteenth chapter and first second words. నేను నిజమైన ద్రాక్షావల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును. ఫలించు ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలింపవలనని దానిలోని పనికిరాని దాని తీగలను తీసివేయును. ప్రియులారా, ఇంకొక మాటను మనం చదువుదాం. నాలుగో వాక్యం, నా యందు నిలిచియుండుడి, మీ యందు నేనును నిలిచియుందును. తీగ ద్రాక్షావల్లి యందు నిలిచి ఉంటేనే కానీ మీరు ఫలింపరని ప్రభు చెబుతున్నాడు. ఐదో వాక్యం కూడా, ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉండునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. ప్రియులారా, గమనించగలిగినటువంటి మంచి మాట ప్రభు చెబుతున్నాడు. నేను నిజమైన ద్రాక్షావల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. నా యందు మీరు నిలిచి ఉంటే మీరు ఇంకా బహుగా ఫలిస్తారు అని ప్రభు చెబుతున్నాడు. మన జీవితాలలో నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును. ఫలించు ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలింపవలనని దానిలోని పనికి రాని దాని తీగలను తీసివేయును. ఈరోజు ప్రియమైనటువంటి వారులారా, మన ఆత్మీయ జీవితాలను గమనిస్తూ ఉంటే ప్రభు చాలా స్పష్టంగా చెబుతున్నాడు, మనము ప్రభువులో ఫలించాలి. అవ్వా ఆదాముని నిర్మించిన తర్వాత, తోటలో ఉంచిన తర్వాత ప్రభు అంటున్న మాట ఏమిటంటే, మీరు ఫలించి అభివృద్ధి చెందండి అంటున్నాడు.
అట్లాగనే మరలా నోవాహు కాలానికి వచ్చేసరికి గత సృష్టి అంతా నాశనమైన తర్వాత మరలా న్యూ జనరేషన్, కొత్త తరము రావాలని దేవుని ఉద్దేశంతో నోవాహుతోనూ అతని కుమారులతోనూ ప్రభు అంటున్న మాట ఏమిటంటే, మీరు ఫలించుడి అని చెబుతూ ఉన్నాడు. దేవుని శ్రేష్టమైనటువంటి ఉద్దేశం ఏమిటంటే, దేవుడు తన ప్రజలను ఫలప్రదముగా ఉంచాలని ఆశపడుతున్నాడు. కానీ ఎందుకు మన జీవితాలలో ఫలము లేని వారిగా ఉంటున్నాం? ఎందుకు ఫలాన్ని పోగొట్టుకుంటున్నాం? ఎందుకు మనము దీవించబడట్లేదు? ఎందుకు మనం వర్ధిల్లట్లేదు? ఎందుకు మన పరిస్థితులు దిగ దినదినము దిగజారిపోయిన అనుభవాల్లోనికి వెళ్ళిపోతున్నాయి? అందుకు ప్రభు చక్కటి మాట అంటున్నాడు. ఏమని అంటే, నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును, ఫలించు ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలింపాలనని దానిలోని పనికిరాని తీగలను తీసివేయును. దేవుని ఉద్దేశం ఏమిటంటే, ప్రభువులో మనము నిలిచి ఉండాలి. అదే కదా ఆ నాలుగో వాక్యంలో అంటున్నాడు, నా యందు నిలిచి ఉండిన ఎడల మీ యందు నేను నిలిచి ఉందును. తీగ ద్రాక్షావల్లిలో నిలిచి ఉంటేనే కానీ తనంతట తాను ఎలాగ ఫలింపదో అలాగే నా యందు నిలిచి ఉంటేనే కానీ మీరు ఫలింపరు. చక్కటి మాట చెబుతున్నాడు ప్రభు. ద్రాక్షవల్లిలో తీగ నిలిచి ఉంటే అది ఫలిస్తుంది. ద్రాక్షవల్లికి వేరైతే ఏమవుతుంది? పాడైపోతుంది, ఎండిపోతుంది. అందుకే ప్రభు అంటున్నాడు, మనుషులు వాటిని బయట పారవేయుదురు అంటున్నాడు. బయట పారవేస్తే దాన్ని అగ్నిలో వేయబడుతుంది అని మనము గ్రహించాలి ప్రేమైనటువంటి వారలారా. యేసు ప్రభు వారు కూడా ఒక మంచి ఉదాహరణ చెబుతున్నాడు. ఒకనికేమో మూడు దేనార మూడు తలంతులు ఇచ్చాడు, ఇంకొకటికి రెండు తలంతులు ఇచ్చాడు, ఇంకొకటికి ఒకటే తలంతు ఇచ్చాడు. మూడు ఇచ్చిన వాడు ఏం చేశాడు?
మూటికి మూడు సంపాదించాడు. వాడిని చూచినటువంటి యేసుక్రీస్తు వారు అంటున్నారు, బడా నమ్మకమైన మంచి దాసుడా అని వానిని ఇంకా ఉన్నతమైనటువంటి దీవెనలతో నింపటానికి ఆయన ఇష్టపడ్డాడు. రెండో వాడు కూడా ఏం చేస్తున్నాడు? తానుకిచ్చినటువంటి రెండే కాకుండా ఇంకా రెండు సంపాదించాడు. వాడిని కూడా బడా నమ్మకమైన మంచి దాసుడా. ఒకటిచ్చినోడు ఏం చేస్తున్నాడు? నేల చూపులు చూస్తున్నాడు. కారణం ఏమిటంటే వాడు తనకి ఇవ్వబడినటువంటి ఆ తలంతును ఏం చేశాడంటే భూమిలో పాతి పెట్టాడు. అందుకే యేసుప్రభు వారు అంటున్నారు, కలిగిన వానికే ఇవ్వబడును అని రాస్తున్నాడు. కలిగిన వానికి ఎందుకు ఇవ్వబడుతుంది? ఎందుకు దీవించబడుతున్నారు? ఎందుకు ఫలప్రదముగా మార్చబడుతున్నారు? ఎవరైనా ఫలిస్తూ ఉంటే, ఎవరైనా వర్ధిల్లుతూ ఉంటే, ఎవరైనా దీవించబడుతుంటే వాళ్ళని గూర్చి రకరకాల కామెంట్లు చేస్తారు. ఏమని? వాడు అటు చేశాడు అందుకే వాడు వర్ధిల్లాడు, వాడు అటు చేశాడు, వాడికి లోక సంబంధమైన మనసు. నేనంటాను, దేవుని చిత్తము లేనిదే మన జీవితంలో ఏమీ జరగదు. ఒక వ్యక్తి ఫలించాలి అంటే ఆ వ్యక్తి తన జీవితంలో ప్రియమైనటువంటి వారులారా ఆ దేవుని యందు నిలిచి ఉండాలి. నేనంటుంది లోక సంబంధమైనటువంటి సంగతులు కాదు, ప్రభువునందు నిలిచి ఉండాలి. ప్రభువునందు నీవు నిలిచి ఉంటే నా దేవుడు ప్రియమైనటువంటి వారులారా నీ పక్షమున ఆయన గొప్ప కార్యాలు చేస్తాడు. నువ్వు ప్రభువులో నిలిచి ఉండకుండా, ప్రభువునందు నీవు జీవించకుండా, ప్రభు యొక్క సన్నిధిలో దైవ చిత్తానికి అప్పగించుకోకుండా నీ ఇష్టానుసారముగా నీవు తిరిగి నీ ఆలోచన ప్రకారంగా నడిపించబడుతూ ఎవడైనా ఎవడైనా ఫలప్రదముగా మార్చబడుతున్నాడు అంటే అది ఆడ దానిని బట్టి అభివృద్ధి పొందాడు, దీనిని బట్టి ఫలించాడు, దీనిని బట్టి దీవించబడ్డాడు, రకరకాల మాటలు చెబుతాం. నేనంటాను ఇవన్నీ వ్యర్థమైన మాటలు పక్కన పెట్టి మనం ఏం చెయ్యాలి అంటే, దేవుని సన్నిధిలో మనం ఎందుకు ఫలించలేకపోయాము, దాన్ని మనం ఏం చేయాలంటే మనల్ని మనం పరీక్ష చేసుకోవాలి. మనల్ని మనం పరీక్ష చేసుకోవాలి. ఎందుకు నేను యేసు ప్రభు వారు ఒక మంచి మాట అన్నాడు. ఏమని?
ద్రాక్ష తోటలో ఒక అంజూరపు చెట్టు నాటబడ్డది. ఈ అంజూరపు చెట్టు ఈ ఎంతకాలం ఉండా ఫలించకపోతే యజమానుడు వచ్చి అంటున్నాడు, ఇది ఫలించట్లేదు కనుక దీన్ని నరికించి దాని స్థానంలో మరొక చెట్టు వేయి అన్నాడు. అక్కడ ఉన్నటువంటి తోటమాలి అంటున్నాడు, యజమానుడా యజమానుడా దయచేసి ఈ సంవత్సరం చూద్దాం, ఈ సంవత్సరం చూద్దాం, ఎందుకు ఫలించలేదు అనేది ఈ సంవత్సరం చూద్దాం, ఈ సంవత్సరం చూచి మీరు చెప్పినట్లుగానే యజమానుడా ఈ చెట్టును నేను నరికి వేస్తాను అని ప్రేమైనటువంటి వారులారా ప్రాధేయపడుతున్నాడు. ఆ తోటమాలి ఏమంటున్నాడు అంటే, చదువుదాము దయచేసి ఆ మాటని. లూకా సువార్త పదమూడవ అధ్యాయము ఎనిమిదవ వాక్యాన్ని చదువుతుంటే, అయితే వాడు, అయ్యా నేను దాని చుట్టూ త్రవ్వి ఎరువు వేయు మట్టుకు ఈ సంవత్సరము కూడా ఉండనిమ్ము, అది ఫలించినా సరి, లేని ఎడల నరికించి వేయు వేయుదునని వేయమని అతనితో చెప్పాను. దేవునికి స్తోత్ర. పిల్లల గమనిద్దాం, ఎందుకు ఫలించలేదు? ఎందుకు ఫలించలేదంటే, ఎందుకు దానిలో కాపు రాకుండా పోయింది అంటే ఏదో సంథింగ్ ప్రాబ్లం, ఏదో సమస్య ఉంది. ఆ చెట్టుకి సరైనటువంటి పోషకాలు అందలేదేమో, ఒకవేళ ఆ చెట్టుకి రాళ్ళు రప్పలున్నాయేమో, అది సరిగ్గా ఒకవేళ తెగులుందేమో, దాన్ని సరిచేయాలి, దాన్ని బాగు చేయాలన్న ఉద్దేశంతో ఇప్పుడు అంటున్నాడు, దాన్ని త్రవ్వుతాను, చుట్టూ పాద్దిస్తాను, నీళ్లు కడతాను, దానికి యోగ్యమైనటువంటి రీతిలో చేయాల్సిందంతా చేస్తాను. ఒకవేళ అప్పటికీ అది ఫలించకపోతే దాన్ని నువ్వు చెప్పినట్టుగానే నరికించేస్తాను చెప్పాడు. ఈరోజు మన జీవితంలో ఎందుకు మనం ఫలించలేదు? ఎందుకు మనం ఫలించలేదు? ఒకసారి మనల్ని మనం ప్రశ్నించుకో, ఎందుకు చేయాల్సిందంతా చేస్తున్నా కదా, చేయాల్సిందంతా చేస్తున్నా కదా, శక్తి వంచన లేకుండా చేస్తున్నాను కదా, కానీ ఎందుకు నేను ఫలించట్లేదు అని ఒకసారి ఎప్పుడైనా నువ్వు కూర్చొని లెక్క చూసుకొని సరి చేసుకొని, వర్క్షాప్ వర్క్షాప్ అంటారు కదా, వర్క్షాప్ అంటే వర్క్షాప్లో ఏం జరిగింది, వర్క్షాప్లో ఏం జరుగుతుంది అంటే అడ్డదిడ్డాలుగా ఉన్న వంకర అన్నీ సరిచేస్తాడు, చెడిపోయిన వాటిని బాగు చేస్తాడు. వర్క్షాప్లో చెడిపోయిన వాటిని బాగు చేసి, వంకర వాటిని సరిచేసి, క్రమపరిచి, నూతనపరిచి ప్రయోజనకరముగా మార్చేదే వర్క్షాప్. ప్రయోజనకరముగా మార్చేదే వర్క్షాపు. ప్రయోజనము లేని వాటినే కదా వర్క్షాప్కి తెచ్చేది. అన్నీ బాగుండాయి, వర్క్షాప్కి వస్తాయా? వర్క్షాప్కి రావు. అన్నీ బాగుంటే వర్క్షాప్ రాదు. అంత బాగానే వెళ్తూ పనిచేస్తుంటే అసలు వర్క్షాప్కే రావు. వర్క్షాప్కి ఎందుకు వస్తాయంటే పని చేయకపోయినవి, చెడిపోయినవి, ఫలమని ఇవ్వనివి, యోగ్యకరంగా లేనివి మాత్రమే వర్క్షాప్కి వస్తాయి. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, మనము కూడా వర్క్షాప్లోనికి రావాలి. మనం ఎందుకు నేను దీవించబడట్లేదు, ఎందుకు నేను ఫలప్రదముగా మార్చబడట్లేదు? సరిచేయవలసిన వాటిని మరలా మనము సరి చేసుకుంటూ, క్రమపరచవలసిన వాటిని క్రమపరుచుకుంటూ, దైవ చిత్తానికి మనలను మనం అప్పగించుకుంటూ ప్రభు సన్నిధిలో నూతన పరచబడుటకు ప్రభు సన్నిధిలో కూర్చోవాలా. ఎక్కడ లోపం ఉంది, ఎక్కడ బలహీనత ఉంది, ఎక్కడ దేవునికి ఆయాసకరమైన సంగతులు ఉన్నాయో ఒక్కసారి కూర్చొని ఆలోచించి ప్రభు సన్నిధిలో ఆ లోపాలని మనం సరి చేసుకోగలిగితే మనం మరలా ఫలప్రదముగా మార్చబడతాం. అందుకే కదా కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండో అధ్యాయంలో మంచి మాట రాసింది, మనలను మనం పరీక్షించుకొని ఎడలా తీర్పు పొందకపోదుము. ఎందుకు మనము ఫలప్రదంగా మార్చబడట్లేదు అనే సంగతిని మనం ఏం చేయాలంటే మనలను మనం పరీక్ష చేసుకోవాలా. నేను ప్రభువునందు నిలిచి ఉన్నానా, లోకంలో నిలిచి ఉన్నానా? నేను ప్రభు చిత్తానికి అప్పగించుకున్న వానిగా ఉన్నానా, లేకుంటే లోకానికి అప్పగించుకున్న వానిగా ఉన్నానా? నేను వాక్య ప్రకారముగా జీవించుచున్నానా, లేకుంటే లోక సంబంధమైన సంగతుల యందు జీవించుచున్నానా అని మనలను మనం పరీక్ష చేసుకోవాలి. ఎప్పుడైతే మనల్ని మనం పరీక్ష చేసుకోగలుగుతామో, ఎప్పుడైతే రిపేర్ చేయగలుగుతామో, రిపేర్ అంటే అర్థం ఏమిటి? రిపేర్ రెండు పదాలు అవి ఏంటి? R E re, P A I R pair, repair అంటే మరలా జతపరచబడుట, మరలా జత కట్టుట. ఎక్కడైతే దేవునితో మనము ప్రేమినటువంటి వారులారా మన కనెక్షన్ తెగిపోయిందో మరలా ఏం చేయాలంటే దాన్ని జత కట్టాలా, మరలా దానిని సరిచేయబడాలా, మరలా మనము ప్రేమినటువంటి వారులారా నూతన పరచబడాలి. అప్పుడప్పుడు మనం చూస్తూ ఉంటాం, అప్పుడప్పుడు విద్యుత్ స్తంభాలకు ఉన్నటువంటి వైర్లు అక్కడక్కడ తెగి కింద పడిపోతూ ఉంటాయి.
అవతల ఉన్నటువంటి వాళ్ళకి కరెంటు ఉండదు. ఎందుకు? తెగిపోయింది కనుక, కనెక్షన్ కట్ అయింది కనుక అవతల వాళ్ళకి కరెంట్ ఉండదు. ఇప్పుడు ఏం చేస్తారు? ఏం చేస్తారు? దాన్ని బాగు చేసేటటువంటి ఆ ఎలక్ట్రిసిటీ బోర్డు సంబంధించినటువంటి ఆ మెకానిక్ లేకుంటే ఆ లైన్మెన్స్ వచ్చి మరలా తెగిపోయిన దానిని మరలా ఏం చేస్తారంటే అసలు దానితో కడతారు. కేసు కట్టి మళ్ళా సరిచేసి రీపైర్ ఎప్పుడైతే రీపైర్ ఎప్పుడైతే మరలా జతపరచబడుతుందో అదిగో మరలా అటు కరెంట్ పాస్ అవుతుంది. మన జీవితాల్లో కూడా ఎందుకు మనం ఫలప్రదముగా మార్చబడట్లేదు ఒకసారి గమనించి దేవునితో మనము జత కట్టబడి ఓ దేవునితో అంటు కట్టబడినటువంటి అనుభవం కావాలా. అందుకే అది కదా ప్రభు అంటున్నాడు, దీ తీగ ద్రాక్షావళిలో నిలిచి ఉంటేనే అది ఫలిస్తుంది, వేరైతే అది ఎండిపోతుంది, పాడైపోతుంది, అది ఫలప్రదముగా మార్చబడలేదు. దేవునిలో నుండి మనం ఎక్కడైనా వేరైన పనులు ఉన్నాయా, వేరైన ఆలోచనలు ఉన్నాయా, వేరైనటువంటి మార్గం ఉందా? ఒకసారి మనల్ని మనం ప్రభు సన్నిధిలో పరీక్ష చేసుకోవాలి. అదే కదా దావీదు చేసింది యాభై ఒకటో కీర్తనలో. దావీదు చేసినటువంటి మంచి పని ఏమిటంటే బత్షెబాతో పాపం చేశాడు. పాపం చేసినటువంటి దావీదుని దైవజనుడైనటువంటి నాతాను వచ్చి హెచ్చరించి గద్దించి వెళ్ళిపోయాడు. దావీదు ఎంత మాత్రం నాతానుకు విరోధముగా మాట్లాడకే, నా నాకు విరోధముగా మాట్లాడతావా అని పరుషముగా ఏం మాట్లాడకుండా, ఏ శిక్ష వేయకుండా, నిజమే నేను చేసింది తప్పు అని ఎరిగిన వాడే దావీదు ఏం చేస్తున్నాడంటే ప్రభు పాదాల చెంత ప్రభు పాదాల చెంత తనను తాను అప్పగించుకుంటున్నాడు. అందుకే అంటున్నాడు, అయ్యా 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 నీ ఎదుట నేను పాపం చేశానయ్యా, నాలో ఉన్నటువంటి దోషములు తొలగించాయా, నా అపరాధములు తొలగించయ్యా, నీకు విరోధముగా చేసిన పాపములు తొలగించయ్యా, నన్ను కడుగయ్యా, నన్ను శుద్ధి చెయ్యయ్యా, నన్ను పవిత్రపరచయ్యా, నీ రక్షణానందం మరల నాకు పుట్టించయ్యా, నీ ఆత్మను నా యొద్ద నుండి తీసివేయకయ్యా అని దేవుని సన్నిధిలో ప్రాధేయపడ్డాడండి. ఆ ప్రాధేయపడుటను బట్టి మరలా దేవునితో జత కట్టబడ్డాడు, దేవునితో అంటు కట్టబడ్డాడు గనుక దావీదు ఆశీర్వాదకరంగా మరలా మార్చబడ్డాడు.
మనం ఏం చేయాలా? ఎక్కడ దేవునితో మనకి కనెక్షన్ తెగిపోయిందో ఆ తెగిపోయినటువంటి ఆ కనెక్షన్ని మరలా సరిచేయబడిన వారిమై, జతప జతపరచబడినటువంటి వారిమై దైవ చిత్తానికి మనలను మనం పరిపూర్ణముగా అప్పగించుకోవాలా. అందుకోసమే ఎందుకు మనం ఫలప్రదంగా మార్చబడలేకపోతున్నామంటే, మనం అయితే వాడటు చేశాడు, ఈడటు చేశాడు, వాళ్ళ వాడటు చేశాడు, అందుకే నేను ఈ స్థితిలో ఉన్నాను అని మన మనుషుల మీద ప్రేమైనటువంటి వాళ్ళరా వాదోపవాదాలు చేస్తాము, అపవాదులు వేస్తాం. కానీ నేనంటాను, మనలను మనం ప్ర ప్రశ్నించుకోవాలి, మనలను మనం పరీక్ష చేసుకోవాలా. ఆశీర్వదించిన దేవుడు అవన ఆదాముని ఎందుకు ఏదైనా తోటలోంచి నెట్టివేయబడ్డాడు? ఎందుకు శాపం అంటే, ఆదాము అంటున్నాడు, నీవు నాకు తోడుగా ఉంటుందని ఇచ్చినటువంటి అవ్వ చేసింది ఈ పని. అంటే అల్టిమేట్గా దేవుడే తప్పు చేశాడని ఆదాము చెబుతున్నాడు. ప్రభువా, నాకు తప్పు అయిపోయిందయ్యా, క్షమించయ్యా అంటే అదిగో ఆ ఏదెను తోటలోనే ఉండేవాడే, ఇంకా ఫలప్రదముగా మార్చబడేవాడే, ఇంకా దీవించబడేవాడే, ఇంకా ఆశీర్వాదకరంగా ఉండేవాడే. ఎందుకు శ్రమ, ఎందుకు నింద, ఎందుకు అవమానం, ఎందుకు ప్రేమైనటువంటి వారులారా శాపం తెలుసా? ఎక్కడ తనతో దేవునితో ఉన్నటువంటి ఆ శ్రేష్టమైనటువంటి ఆ బంధము తెగిపోయిందో ఏదేను తోటలో నుంచి నెట్టివేయబడ్డాడు. ఈరోజు ప్రేమైనటువంటి దేవుని పిల్లలారా, ఎందుకు మనం ఆశీర్వదించబడలేకపోతున్నాం, ఎందుకు మనం దీవించబడలేకపోతున్నాం, ఎందుకు మనం ఫలప్రదంగా మార్చబడలేకపోతున్నామంటే మనలను మనం పరీక్ష చేసుకోవాలి అని దైవ లేఖనాలు చాలా శ్రేష్టముగా మనతో మాట్లాడుతూ ఉన్నాయి. దేవునికి స్తోత్ర. ఇంకొక మాట నేను చూపిస్తాను ప్రియమైనటువంటి వారులారా, అదే పదిహేనో అధ్యాయం యోహాను సువార్త ఎనిమిదో వాక్యం, మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును, ఇందువలన మీరు నాకు శిష్యులగుదురు. ఇంకొక మాటను కూడా నేను నేను మీకు చూపిస్తా. ఆ పదహారో వాక్యం, ఆ పదిహేనో అధ్యాయం పదహారో వాక్యం, మీరు నన్ను ఏర్పరచుకోలేదు, మీరు నా పేరట తండ్రిని ఏమి అడుగుదురో అది ఆయన మీకు అనుగ్రహించున్నట్లు మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలము నిలిచి ఉండుటకును మిమ్మను ఏర్పరచుకొని నియమించితిని. మనం ఫలించటమే కాకుండా ఆ ఫలము అంతము వరకు ఆ ఫలం మనలో నిలిచి ఉండాల, ఆ దీవెన మనలో నిలిచి ఉండాల, మనం బలపరచబడాల, నిలిచి ఉండాల అంతము వరకు ప్రభువులో మనం నిలిచి ఉండినట్లుగా. ప్రియులారా, మనల్ని మనం చాలా జాగ్రత్తగా కట్టుకొని ఆత్మీయ అనుభవాలలో స్థిరపరచబడదాం. దేవుడి మాటలు మన కొరకు ఆశీర్వదించి అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం.
దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలు. ఎందుకు మేము దీవించబడలేకపోతున్నామో, ఎందుకు మేము ఫలప్రదంగా మార్చబడలేకపోతున్నామో మీ లేఖనాల ద్వారా మీరు మాతో మాట్లాడుతున్నటువంటి శ్రేష్టమైన సంగతులకే స్తోత్రాలు స్వామి. అయ్యా, మీతో ఉన్నటువంటి ఆ బంధాన్ని, ఆ శ్రేష్టమైనటువంటి మీతో నిలిచి ఉండేటటువంటి ఆ పరిస్థితులను ప్రభువా తెంచివేసుకొని, అయ్యా డిస్కనెక్ట్ అయిపోయా మేము, ఒకసారి మనలను మమ్మలను మేము పరీక్షించుకొని మీతో మరలా అంటుకట్టబడినట్లుగా, మీతో నాయన జీవించినట్లుగా, మీలో నిలిచి ఉండినట్లుగా అట్టి కృపా అనుభవాల్లో దయచేయండి. వ్యర్థతనంతటిని తొలగించండి, పరిశుద్ధపరచండి. ప్రతి విధమైన దోషమును, అపరాధములను, పాపమును దయతో మన్నించి పరిశుద్ధపరిచి నూతనపరిచి ఏ విధము చేతనైనా మరలా మీలో మేము నిలిచి ఉండునట్లుగా కృప దయచేయమని. అయ్యా, ఎండిన చెట్టు వలె మేము ఉండక ప్రభువా, ఫలించు వారిగా, ఫలించు తీగలుగా మమ్మల్ని మార్చి మేము ఫలించుట వల్ల మీ నామం మహిమపరచబడుతుంది కనుక అటు అనుభవాలు స్థిరపరచమని మేలుతో నింపండి. ఈ దినము కూడా బిడలందరినీ మీ రెక్కల చాటును భద్రపరిచి వారి కార్యాలన్నీ సఫలపరిచి రాకపోకట్లు మీరు తోడైండి, గొప్ప జయమును దయచేసి ఫలప్రదంగా మార్చమని యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్ముల యొక్క సహవాస సన్నిధి నిత్య సమాధానం ఆయన సన్నిధిలో నిలిచిన మనందరికీ సదాకాలము తోడైన ఆయన రాజ్యము కొరకు సిద్ధపరచును గాక. ఆమెన్. Praise Lord.